ఈ తాళం ఎంత తీసినా రావట్లేదే. సార్, ఆ తాళం ఇలా ఇవ్వండి, నేను తీస్తాను. ఆ, అంటే నేను తాగుబోతున్నా, కనీసం తాళం కూడా తీసుకోలేను అంటున్నావా? అయ్యో, నా ఉద్దేశం అది కాదండి. నేను తాళం తీసుకోగలను, కానీ ఇల్లు అటు ఇటు అటు ఇటు కదులుతుంది. ఆ ఇంటిని పట్టుకో చాలు. ఆ, పీకలాక తాగితే ఇల్లేంది, ఏదైనా కదులుతుంది.
ఏమయ్యా డ్రైవరు, రైల్వే స్టేషన్కి ఎంత తీసుకుంటున్నావు?
వంద రూపాయలు అవుతుంది మేడం.
నాతో పాటు మా ఆయన కూడా వస్తే?
ఒక్కరొచ్చినా ఇద్దరొచ్చినా అంతే ఛార్జ్ మేడం.
చూశారా, నేనంటే మీరు ఫీల్ అవుతున్నారు, మీకు విలువ లేదండి. ఆ. ఉమ్, ఉమ్.
ఆ, నేనేం చెప్పాను? ఏమేమంటుంది?
<laughs>
ఆంటీ, ఆంటీ, ఓ ఆంటీ.
ఏంట్రా?
ఆంటీ, మా అమ్మ ఆ, ఒక చెంచా టీ పొడి, రెండు చెంచాల పంచదార, ఒక చెంచా పాల పొడి ఇమ్మంది.
ఉమ్, అవన్నీ ఎందుకు గాని ఓసారి వచ్చి టీ తాగి పొమ్మను మీ అమ్మని.
ఈ పీసినార్ దాని దగ్గరికి తోలొద్దే అని చెప్పిన మా అమ్మకి, అయినా దోలింది నన్ను.
ఎప్పుడు అది ఇవ్వమని ఇది ఇవ్వమని నా ఇంటి మీదకే వచ్చి పడతారు ఈ తల్లి కొడుకులు. ఏం పని లేదు.
ఏంటి అందరికీ స్వీట్స్ పంచుతున్నావు? ప్రమోషన్ ఏమైనా వచ్చిందా? కాదు, మా ఆవిడ పది సంవత్సరాల నుండి చూస్తున్న సీరియల్ అయిపోయింది. ఆ,
నీ బండి ఇక్కడ పార్కు చేసావేంటి? అక్కడ బోర్డు చూడలేదా?
చూశాను సార్, కానీ ఇక్కడ ఖాళీగా ఉందని.
ఖాళీగా ఉంటే పార్కు చేసేస్తావా? ఇది విఐపీలు తిరిగే ఏరియా అని తెలియదా?
అబ్బో, అదా, ఏం పర్వాలేదు సార్, నా బైక్కి తాళం వేశానులే.
ఆ.
No, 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 no.